హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే నేను kakinada దగ్గరలో ఉన్న గోకులంకి అయితే వచ్చాము. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూసారా, ఈ స్టెప్స్ వచ్చి ఇక్కడ నుంచి నడుచుకుంటూ దర్శనంకి అయితే వెళ్తారు.
ఈ గోకులం అనేది kakinada లోకల్లో ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. నార్మల్గా అందరూ వాకింగ్ చేయడానికి కూడా ఈవినింగ్ టైంలో వస్తారు. పెద్దవాళ్ళు అయితే రిలాక్సేషన్ కోసం బయట చైర్స్ అవి ఉంటాయి, అక్కడ కూర్చొని కాసేపు మాట్లాడుకుంటూ వెళ్తారు దర్శనం చేసుకొని. చూడటానికి అయితే చాలా బాగుంటుంది, పిల్లలు ఆడుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. రాధాకృష్ణులు వచ్చి కూర్చున్నారా అన్నట్టు ఉంటుందండి ఈ టెంపుల్లో. రాధాకృష్ణుల యొక్క విగ్రహాలు అయితే అంత బాగుంటాయి, అంత సజీవంగా కనిపిస్తూ ఉంటాయండి విగ్రహాలు.
మీదే క్లారిటీ వస్తుంది.
సో దర్శనానికి వెళ్ళేటప్పుడు నూట ఎనిమిది స్టెప్స్ అయితే ఉంటాయండి.
మీదే
ఇలా స్టెప్స్ నుంచి వెళ్తే చాలా మంచిదని చాలా మంది అయితే ఇలాగే దర్శనంకి వెళ్తారు.
ఫోటోలు తీయొచ్చు కదా.
నేను కూడా అలాగే వెళ్ళాను. అలాగే కృష్ణుని దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వినాయకుని విగ్రహాలు అలాగే శివపార్వతుల విగ్రహాలు కూడా ఉన్నాయండి, అవి కూడా దర్శనాలు చేసుకోవచ్చు.
సిరి ఇక్కడ
ఈ విధంగా మేమైతే దర్శనాలకు వెళ్ళాము. అంటే రెండు పాదాలు ఒకే స్టెప్ మీద పడాలన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళి దర్శనంకి అయితే వెళ్తారు.
ఇప్పుడు మనం స్టెప్స్ ఏ ఇలా నడిచి వెళ్తే చాలా మంచిదంట.
ఈ స్టెప్స్ అనేవి టోటల్గా వన్ not eight ఉంటాయండి.
రెండు పాదాలు అనుకున్నాను, ఒకటి రెండు పాదాలు.
ఇలాగా, ఓహో ఇలాగా, ఆహా.
ఓకే, మళ్ళీ దీనికి తరము అలా కంటిన్యూ చేయండి.
ఇక్కడ లెగ్స్ వచ్చి ఒక పాదం రెండు పాదాలు ఒక దగ్గర పెట్టి మళ్ళీ రెండో పాదం ఇలా పెట్టి ఇలా వెళ్తే మంచిదట.
ఇలా వెళ్ళి దర్శనం చేసుకోవటానికి కూడా ఏదో రీజన్ ఉంది, అదైతే నాకు సరిగ్గా తెలీదు. సో ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడే గోకులంలో గోశాల ఉందండి. ఆవులను ఇక్కడ చాలా చక్కగా సంరక్షిస్తూ భక్తుల యొక్క పూజలను అందుకుంటున్నాయి ఈ గోమాతలు. కృష్ణాష్టమి రోజు ఈ గోకులంలోని శ్రీకృష్ణుని టెంపుల్ అనేది కన్నుల పండుగగా ఉంటుందండి. చాలా బాగా డెకరేట్ చేస్తారు. మేమైతే రాలేదు, సో నెక్స్ట్ డే వచ్చాము.
సో కృష్ణాష్టమికి అయితే ఇక్కడ చాలా బాగుంటుందండి టెంపుల్ అది డెకరేషన్. ఆ గోకులం అంటే kakinadaలో చాలా ఫేమస్ అన్నమాట. ఆ ఇక్కడ మనం వాకింగ్ చేసుకోవడానికి వీలుగా పార్క్ కూడా ఈ చుట్టూ వాకింగ్ చేసుకోవచ్చు. తర్వాత గోశాల కూడా ఉందండి, ఆవుల్ని కూడా పెంచుతున్నారు. సో ఇదంతా చాలా ఎక్కువ విశాలమైన ప్రదేశం అన్నమాట. గోవుని పూజిస్తే అనేక రకాల ఫలితాలు వస్తాయి, అలాగే చాలా పుణ్యం అని చెప్పి వింటూ ఉంటాం కదా. సో ఇక్కడ మనం చూడొచ్చు. లో ముక్కోటి దేవతలు ఉంటారు అని విన్నాం కదా. మన భారతదేశంలో ఎక్కువ మనం ఆవుల్ని ఎక్కువగా మొక్కుతూ ఉంటారు. సో దేవతలంతా ఆవులోనే ఉంటారు. అంటే ఒక్కొక్క పాటలో ఒక్కొక్క దేవత ఉంటారన్నమాట. సో కాబట్టి ఆవులకి ఎంత ప్రాధాన్యత ఇస్తారు మన భారతదేశంలో. హిందువులు ఆరాధ్య దైవం అని గోవుని అంటారండి. సో గోవుల్ని చూసారా, ఇక్కడ చాలా చక్కగా ఉన్నాయి. ఫుడ్స్ అయితే చక్కగా టైంకి పెట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మనం మన ఇంట్లో పిల్లలను మన వాళ్ళని ఎలా చూసుకుంటామో అంత కేర్గా అయితే ఇక్కడ చూసుకుంటారు.
ఎలాగో మమ్మీ వీడియో తీస్తుంది.
వీడియో తీస్తున్నాను. మధ్యలో శ్రీకృష్ణుడు గోవు మీద కూర్చున్నట్టు ఇక్కడైతే డెకరేషన్ చేశారండి. చుట్టూ
మా దర్శనం అయిపోయిన తర్వాత మేము గోశాలకు వెళ్ళి ఆ గోవులను చూసుకొని వాకింగ్ ఏరియా అంటే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా ముందుకు వచ్చామండి. ఇదంతా మనకు స్టేజ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఏమన్నా ప్రోగ్రామ్స్, డివోషనల్ ప్రోగ్రామ్స్ జరగాలి అంటే ఇక్కడే జరుగుతాయి. పక్కన చైర్స్ అవి ఉంటాయి, అందరూ కూర్చోవటానికి వీలుగా. వాకింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే రిలాక్స్ అవుతారండి. ఇటువైపు వినాయకుని టెంపుల్ ఉంది కదా, శ్రీకృష్ణుని టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇటు వినాయకుని టెంపుల్ ఉంది, అక్కడ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే శివపార్వతుల విగ్రహాలు కూడా ఉన్నాయండి, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ డైలీగా వచ్చే వాళ్ళలో ఎక్కువగా పెద్దవాళ్ళు వస్తుంటారండి. చాలా మంది వచ్చి ఇక్కడైతే కూర్చొని రిలాక్స్ అవుతుంటారు.
శ్రీ వికన
వికన మహర్షి,
వికన
బ్రహ్మ.
వికన బ్రహ్మ, అలాగే చుట్టూ ఋషులండి. చాలా బాగుంది. సో ఇక్కడైతే మా పాప, నేను, మా హస్బెండ్ అయితే వచ్చామండి.
ఇటు ఇవ్వండి డాడీ.
హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటాయి. సో గోవుకి ఎంతటి ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు అంటే ఇదేనండి కారణము. సో ఇక్కడ నుంచి అయితే చుట్టూ రౌండ్ అనమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మనం వస్తున్నాం కదా, ఇక్కడ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. కృష్ణాష్టమికి అయితే చాలా బాగా జరిగింది. మేము మిస్ అయిపోయాము, ఆ రోజు రాలేకపోయాము. ఏమైంది? సో కృష్ణాష్టమికి అయితే ఇక్కడ చాలా ప్లేస్ ఉంది కదా, ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. క్లాస్ ఏదైనా టెంపుల్కి వస్తే ఉన్న మనశ్శాంతి బయట ఉండదు కదండి.
మనకు కృష్ణాష్టమి కాకపోయినా చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ పక్కన కూడా వినాయకుడు టెంపుల్ కూడా ఉందండి. ఆ కృష్ణుని దర్శనం అయిపోయిన తర్వాత శివుడు పార్వతులు విగ్రహాలు కూడా ఉన్నాయండి, మనం చూడొచ్చు. సో సో ఈ విధంగా శివ పార్వతులన్నా శివుడు పార్వతులన్నా ఒకటేనమ్మా. సో ఇక్కడైతే డెకరేషన్ ఈ విధంగా ఉంది. ఇది ఎంట్రన్స్ కాబట్టి చాలా నీట్గా ఉందండి టెంపుల్ అయితే. కాకినాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ టెంపుల్కి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే టెంపుల్కి వచ్చి చక్కగా దర్శనం చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు రాని వాళ్ళు ఉంటే ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. సో ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి.
తీసుకెళ్తే.